దాస్ సజ్జా ఉన్నాడు ఆ సినిమాలో?
ఉన్నాడు అన్న, చాలా బాగుంది, మంచి యాక్టింగ్ చేస్తున్నాడు. ఇట్లాంటి యాక్టింగ్ ఇంకా ఎన్నో చేయాలి, అన్నవి కూడా రావాలని మేము కూడా కోరుకుంటున్నాం. ఎందు అవి యాక్చువల్లీ నేను ఎన్టీఆర్ ఫ్యాన్ని, నేను ఆయన ఫ్యాన్ అయిపోయినా ఈ సినిమా చూసి.
ఏంటన్నా సినిమా కాన్సెప్ట్ ఏంది సార్? ఓకే,
అంత మంచిగా ఉంది సినిమా. స్టోరీ అంత కాదు కానీ మంచి అయితే స్టోరీ అయితే వస్తుంది, ఇంకా చెప్పకూడదు కానీ.
సాంగ్స్ ఎలా అనిపించింది?
యాక్టింగ్ సాంగ్స్ కూడా చాలా బాగున్నాయి.
సాంగ్స్ ఎలా అనిపించింది?
అది చెప్పడానికి
ఆ ధ్రువ్ సర్జా
చెప్పండి,
వస్తలేదు మీరు.
క్లైమాక్స్ సీన్ వచ్చేదండి, ఎలా అనిపించింది?
నాకు మైండ్ బ్లో అయిపోయింది బ్రో. ఏమో అనుకో, మైండ్ బ్లో అయిపోయింది. ఆ మైండ్లో నాకు అసలు కనిపిస్తలే అవి ఆ సినిమా.
అన్నా
సినిమా పేరు బ్రో నాకు చెప్తున్నా అసలు కనిపిస్తలే అది.
Seetha Payanam సినిమా వచ్చిన భయ్యా, యాక్టింగ్ కింగ్ మన అర్జున్ గారు దర్శకత్వంలో మాత్రం సినిమా మాత్రం అదిరిపోయింది భయ్యా. Aishwarya అర్జున్ ఆమె యాక్టింగ్ ఏంది భయ్యా, అసలు ఏం మామూలు లేదు భయ్యా, క్యూట్ క్యూట్గా అదిరిపోయింది భయ్యా. సినిమాలో నాకైతే స్టోరీ మాత్రం క్యూట్ క్యూట్గా అనిపించింది భయ్యా. మన వైజాగ్ నుంచి హైదరాబాద్ వస్తుంది, ఆ జర్నీలో ఆ స్టోరీ అనేది ఎలా తీసినా అని అర్జున్ సార్ మీరు మాత్రం సూపర్ సార్. ఎందుకంటే ఫస్ట్ డెబ్యూ మూవీ అయిన Aishwarya గారు ఎంత యాక్టింగ్ చేసింది భయ్యా. ఆమె క్యూట్ క్యూట్ ఆ సాంగ్స్కి వాళ్ళిద్దరి యాక్టింగ్ మాత్రం అదిరిపోయింది. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది భయ్యా. అండ్ ఇలాంటి స్టోరీ చాలా తక్కువ భయ్యా, అంటే ఇన్ని రోజుల తర్వాత ఇలాంటి మంచి లవ్ స్టోరీ అండ్ మంచి ఎమోషనల్ స్టోరీ బాగుంది భయ్యా. అంటే ఆల్ టోటల్గా అందరి యాక్టింగ్ సూపర్ ఉంది అండ్ హీరో కూడా. అండ్ మెయిన్గా మాత్రం Aishwarya అర్జున్ భయ్యా, అంటే ఫస్ట్ డెబ్యూ మూవీ అయినా ఒక సీనియర్ హీరోయిన్ లెక్క ఆమె వాయిస్ అన్నీ నాకు అదిరిపోయింది భయ్యా, చాలా చాలా బాగుంది. అండ్ సాంగ్స్ కూడా అదిరిపోయింది భయ్యా. అర్జున్ సార్ ఎంట్రీ ఇస్తాడు భయ్యా, బాబా బా వేరే లెవెల్. ఆయన విలనిజం అంటే చాలా రోజులైనా చూడక ఈ మధ్యలో ఆయన ఎంట్రీ ఇచ్చిండు, ఎంట్రీ మాత్రం అదిరిపోయింది భయ్యా. సినిమా మాత్రం సూపర్ ఉందన్న.
పరీక్షించాలి అనుకునే సినిమా. మనకు ఎంత ఓపిక ఉంది, అంత ఓపికగా మనం రెండున్నర గంటలో సినిమా చూడగలమా అని పరీక్షించాలి అనుకుని తీసిన సినిమాలాగా అనిపించింది. ఆ ల్యాగ్ ఏంటో, రబ్బర్ బ్యాండ్ తెగిపోయిన తర్వాత కూడా లాగారు దాన్ని, ఇంకాని అంత సాగదీశారు సినిమాని. పెర్ఫార్మెన్సెస్ బాగున్నాయి, మనకు తెలిసిన స్టోరీయే. Thank you సినిమాకి ఒక లేడీ వర్షన్ ఇస్తే ఎలా ఉంటుందో అలా అనిపించింది. ఏం లేదు కొత్తగా చెప్పడానికి, పాటలు బాగున్నాయి, మ్యూజిక్ బాగుంది, పెర్ఫార్మెన్సెస్ వర్ గుడ్. ఇది రెండు తప్ప సినిమాలో చెప్పుకోదగ్గ కంటెంట్ ఏం లేదు అసలు. మరీ అసలు అంత సాగదీస్తారా సినిమాని అనిపించింది. బాగా లాగొచ్చింది సినిమా. అండ్ చూడొచ్చు, అంటే వన్ టైం వాచబుల్ చూడాలి అనుకుంటే.
అర్జున్ గారి డైరెక్షన్ ఎలా?
ఏమో అంటే అర్జున్ గారి డైరెక్షన్, ఆయన కూడా ఒక క్యామియో చేశారు, ధ్రువ్ గారు ఒక క్యామియో చేశారు. ఏంటో ఒక చిన్న చిన్న సీన్కే మారిపోయినట్టు చూపించారు. ఆయన కూడా విలన్ క్యారెక్టర్ నుంచి మంచోడిగా మారిపోయినట్టు. కనెక్టివిటీ కరెక్ట్గా సెట్ అవ్వలేదు, ఎక్కడా ఎమోషన్ క్యారీ అవ్వలేదు. అండ్ సత్యరాజ్ గారు, ప్రకాష్ రాజ్ గారు అసలు పెద్ద పెద్ద ప్యాడింగ్ అంతా పెట్టారు. ఏది కరెక్ట్గా వర్కౌట్ అవ్వలేదు అనిపించింది, ప్రాపర్ వేలో వర్కౌట్ అవ్వలేదు అనిపించింది. అండ్ అనవసరమైన సీన్స్లో కొంచెం గ్రాఫిక్స్ని ఎక్కువ వాడేశారు. ఎందుకు డైరెక్ట్గా పెర్ఫార్మెన్సెస్ బాగున్నాయి. అర్జున్ కూతురు పెర్ఫార్మెన్స్, అలాగే హీరో పెర్ఫార్మెన్స్, పెర్ఫార్మెన్సెస్ బాగున్నాయి. ఎక్కడ కూడా పెర్ఫార్మెన్సెస్ లోపం లేదు. బట్ స్టోరీ ఏం లేదు సినిమాకి. బీజిఎం బాగుంది. బీజిఎం అదే ఒక ఫ్యామిలీ డ్రామా, కంప్లీట్గా ఫ్యామిలీ ఎమోషన్స్. కాకపోతే ఎమోషన్ వర్కౌట్ అవ్వలేదు అంత.
సీత పయనం అర్జున్ గారి writer, director, producer, debut movie Aishwarya Arjun గారితో ఒక మంచి బ్యూటిఫుల్ మెమరబుల్ మూవీ. ఒక ఫాదర్ ఒక డాటర్ కెమిస్ట్రీ ఏంటి, సొసైటీలో మనకున్న విలువలు ఏంటి, ఒక యాక్టివ్ వర్షన్గా ఎన్నో యాక్షన్ సీన్స్ చేసిన అర్జున్ గారు ఇలాంటి ఒక ఫుల్ లెంత్ ఆడియన్స్కి కనెక్ట్ అయ్యే, పెద్దవాళ్ళకి ఎలాగ మనం రెస్పెక్ట్ ఇవ్వాలి, మనం దేనికి ఎక్కువ విలువలు ఇవ్వాలి అన్న కాన్సెప్ట్తో టైటిల్ తగ్గట్టుగా సీత అనే పదము ఎన్నో కష్టాలు ఉంటాయి. ఒక లేడీ ఫేస్ చేసిన జర్నీ ఏంటి అనేది స్క్రీన్ ప్లే చాలా అద్భుతంగా ఉంది. ఆయు పట్టు లాంటి మ్యూజిక్ అనూప్ రూబెన్స్ కూడా ఈ మధ్య చాలా కాలంగా మనకు వెండి తెర మీద చూడలేదు. సో మ్యూజిక్ కూడా చాలా బాగుంది, ఫోటోగ్రాఫ్ చాలా బాగుంది. శ్రీరామ ఇంటర్నేషనల్ బ్యానర్లో అర్జున్ గారు ఈ సినిమా వాళ్ళ కూతురికి వ్యాలెన్స్ డే రోజు ప్రజెంటేషన్ చేశారు. ప్రతి ఒక్క తండ్రి ఎలాంటి సర్ప్రైజెస్ ఇవ్వాలి, హీరో ప్రొఫెషన్ కూడా డాక్టర్లో సైకాలజిస్ట్గా చూపించిన పాత్ర కూడా చాలా బాగుంది. ప్రతి ఒక్కరిని ఆకట్టుకునే విధానంగా మనకు కావాల్సిన వాల్యూస్, ఆ వాల్యూస్ అనేది ఈ సినిమాలో చాలా అద్భుతంగా ఉన్నాయి. అందరికీ కనెక్ట్ అయ్యే కాన్సెప్ట్. బట్ ఇప్పుడు మనకున్న ట్రెండ్కి ఎన్ని నెగిటివ్స్ ఉన్నాయి, ఇలాంటి సినిమాలు చూస్తే ఎంత పాజిటివ్ అవుతుందని ఒక గుడ్ మెసేజ్. అందరూ చూడండి. Watchable movie Seetha Payanam.
కానీ ఈ సినిమాలో అవన్నీ ఉండడంతో పాటు ఇంకోటి ఒక మంచి సోషల్ మెసేజ్ ఉందన్నమాట. అంటే ప్రతి సీన్ సీన్ ఒక మెసేజ్ లాగానే ఉంది, మెసేజ్ ఓరియంటెడ్ సినిమా ఇది. చాలా అంటే చాలా మంచిగా చూపించారు. ఇంకోటి హీరోయిన్ గారు నిజంగా అంటే ఆమె పర్ఫార్మెన్స్ కానీ ఆమె యాక్టింగ్ కానీ ఫస్ట్ డెబ్యూ సినిమా అయినా కానీ అసలు వేరే లెవెల్ చేసిరనమాట. ఆమె డైలాగ్ డెలివరీ కానీ అదంతా చాలా అంటే చాలా బాగా నచ్చింది. హీరో కూడా Niranjan గారు మీ ఇద్దరికి ఇద్దరు నిజంగా అసలు వాళ్ళిద్దరి లవ్ ట్రాక్ కానీ వాళ్ళిద్దరి కెమిస్ట్రీ కానీ, అంటే వాళ్ళు ఒక వైజాగ్ నుంచి హైదరాబాద్ వెళ్ళే సీత పయనం ఆ జర్నీలో ఏమేమి జరుగుతాయి, ఏమేమి సిచ్యువేషన్స్ వస్తాయి, ఎలా ఉంటారు అనేది చాలా అంటే చాలా మంచిగా చూపించారనమాట సినిమా. ఇంకా నేచర్ కూడా చాలా అంటే చాలా బాగుంది. అనూప్ రూబెన్స్ గారు మీ మ్యూజిక్ అండి నిజంగా అసలు ఆ సాంగ్స్ అయితే అసలు మామూలుగా కాదన్న, వేరే లెవెల్ అనిపించింది నాకు. ఇంకా నెక్స్ట్ మన ప్రకాష్ రాజ్ గారు యాక్టింగ్ అయితే అసలు నిజంగా రంగస్థలం ప్రకాష్ రాజ్ లాగానే గుర్తొచ్చారు. నిజంగా అంత మంచిగా ఉంది ప్రకాష్ రాజ్ గారు యాక్టింగ్ కానీ. సత్యరాజ్ గారు అయితే అసలు నిజంగా own father and daughter bonding అలా అంతలాగా ఉందన్నమాట. సినిమా ఓవరాల్గా నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. నేను లాస్ట్ ఒకటే చెప్తా, ఈ Seetha Payanam అనే సినిమా ఎలాంటి వాళ్ళు చూడాలంటే పిల్లలు, పెద్దోళ్ళు, పెళ్ళైన పెళ్ళికాను, లవర్నో లవర్లేనో బ్రేకప్ ఆఖరికి ముసలోళ్ళు కూడా వెళ్ళి Seetha Payanam సినిమా చూడండి. Thank you.
Ethics ఉన్న మూవీ.
ఫ్యామిలీ ఫ్యామిలీ కన్సర్న్ పట్ల, సొసైటీ పట్ల మనకు ఒక మనలో ఉండే మంచి చెడు రెండు ఉంటాయి. ఆ మంచిని మాత్రం ప్రజెంటేషన్ ఎలా చేస్తాం, అవి ఎప్పుడు కనపడుతూ ఉంటాయి కదా మనలో ఉండే మంచి. Aishwarya, ఆమె పేరు Aishwarya అర్జున్. ఆమెను చూస్తుంటే శ్రీదేవి గారు మళ్ళీ ఆమె ఫేస్లో కళ కనపడుతుంది. ఆమెను చూసినట్టు ఉంది సినిమాలో. చాలా మంచి సినిమా. ప్రక ల్యాగ్ అంటే మేడం, మీకు ల్యాగ్ అనేది మీరు సినిమా పరంగా చూడొద్దు, యాజ్ ఏ సబ్జెక్ట్ పరంగా. ఆ సబ్జెక్ట్ పరంగా ఆమెకి ఎలా చేశారనేది డైరెక్షన్ బాగా ఫ్యామిలీ వాల్యూస్ ఇచ్చారు మేడం.
ఒకవేళ విశ్వక్సేన్ చేసి ఉంటే ఎలా ఉండు?
సో ఫ్యామిలీ వాల్యూస్
విశ్వక్సేన్ చేసి ఉంటే ఎలా ఉంటుంది?
Vishwaksena Vishwaksena అసలు సెట్ అయ్యేవాడు. I think Vishwaksen reject చేయడం మంచిది. అర్జున్ గారు కూడా ప్లస్ పాయింట్ అయింది. చాలా ప్రకాష్ రాజ్ గారు అంతఃపురంలో గెటప్లో చూసాం కదా మనం ఆయన్ని, మళ్ళీ ఆ గెటప్లో చూస్తాం ఈ సినిమాలో. ఇంకోటి ధృవాచార్య, మనం ఏదైతే హిందూ ధర్మం, మనం సనాతన ధర్మం గోరక్షల కోసం పాటుపడుతున్నారో అది ఆయన ఆ క్యారెక్టర్లో మంచిగా ఎంట్రీ ఇచ్చారు. అది కూడా చాలా బాగుంది ఆయన ఎంట్రీ కూడా. అర్జున్ గారు మా ఆయన ఎంట్రీ గెస్ట్ రోల్లో చాలా బాగా చేశారు. సినిమా ఓవరాల్గా అండి మంచి సబ్జెక్ట్ సినిమా అండి. అసలు ఒక జర్నీ లాంటి మూవీ. ప్రతి ఒక్కరు పిల్లలతో వచ్చి హ్యాపీగా వీకెండ్ ఎంజాయ్ చేయొచ్చు. అందరూ చాలా బాగుంది. అందరూ రండి, అందరూ వీకెండ్ చేయండి, వీకెండ్లో ఎంజాయ్ చేయండి. Thank you so much.
Thank you.
Seetha Payanam అనే ఒక మూవీ చూసాను భయ్యా, చాలా అంటే చాలా బాగుంది. ఒక మంచి మెసేజ్ ఉందన్నమాట. లవ్ గురించి అయితే ఒక డిఫరెంట్ డిఫరెంట్ కైండ్ ఆఫ్ లో చూపించారు. నిజంగా అలాగే చూసుకుంటే సనాతన ధర్మం గురించి ఒక అద్భుతమైన కాన్సెప్ట్. అర్జున్ గారి ఎంట్రీ కానీ, అర్జున్ గారి యాక్టింగ్ కానీ, డైలాగ్ డెలివరీ కానీ, అలాగే మెయిన్ చూసుకుంటే తనే డైరెక్షన్ చేసుకుంటూ, తనే ప్రొడ్యూసింగ్ చేసుకుంటూ, తనే స్క్రీన్ ప్లే కానీ ఎవ్రీథింగ్ తను చేయడం అనేది చాలా అద్భుతం అనుకోవచ్చు. అలాగే సినిమా కూడా అంతే అద్భుతంగా రావడం. అలాగే నిజంగా Aishwarya గారి గురించి అయితే ఒకే ఒక మాట చెప్పాలి, తన యాక్టింగ్ అయితే అద్దరు కొట్టేసింది భయ్య. అసలు ఎంత క్యూట్గా ఉందో తన డైలాగ్ డెలివరీ కూడా అంతే క్యూట్గా ఉంది. ప్రతి ఒక్కరికి తను మాట్లాడుతుంటే అసలు తన గ్లామర్ కానీ, తను మాట్లాడే విధానం కానీ ప్రతి ఒక్కరికి హార్ట్ టచ్ అవుతుంది. అలాగే హీరో హీరోయిన్ మధ్యలో ఆ లవ్ ట్రాక్ కానీ, ఎమోషనల్ సీన్ కానీ చాలా బాగుంది. ప్రకాష్ రాజ్ గారి క్యారెక్టర్ అయితే ఇంకా అల్టిమేట్ అని అనుకోవచ్చు. ఆ సనాతన ధర్మం గురించి అసలు ఒక డిఫరెంట్ ఆఫ్ కైండ్ ఆఫ్ లో చూపించారు. అలాగే మెయిన్ చూసుకుంటే సత్యరాజ్ గారు, అలాగే Aishwarya వీళ్ళిద్దరు అంటే డాటర్, అది ఫాదర్ అండ్ డాటర్ మధ్యలో ఉన్న సిచ్యువేషన్స్ కానీ, సెంటిమెంట్ కానీ ఎవ్రీథింగ్ చాలా వర్కౌట్ అయింది. సాంగ్స్ చాలా బాగున్నాయి భయ్య, చూస్తానికి ప్రతి సాంగ్ కూడా బాగా ఎంజాయ్ చేస్తారు. అసలు మిస్ అవ్వకుండా ఖచ్చితంగా థియేటర్కి వచ్చి చూడాల్సిన సినిమా మాట. అయితే ఫ్యామిలీతో మాత్రం ఇంకా బాగా ఎంజాయ్ చేస్తారు. ప్రతి ఒక్కరికి బాగా నచ్చుతుంది. మంచి సినిమా భయ్య, అసలు మిస్ అవ్వకుండా థియేటర్కి వెళ్ళి చూడండి.
సినిమా చాలా ఇప్పుడే అన్న, ఇప్పుడే సీత పైన మన మూవీ చూడడం జరిగిందన్న. సినిమా ఏంటంటే చాలా సింపుల్ అన్న, ఒక్క మాటలో చెప్పాలంటే పీస్. మనిషి ఎలాంటి మనం ఎలా టెన్షన్స్ ఉన్నా, ఎలాంటి స్ట్రగుల్స్లో ఉన్నా కానీ ఇలాంటి సినిమా చూసినామంటే ఖచ్చితంగా ఫీల్ ఫ్రీ అయిపోతాం. అంతేకాకుండా ఇప్పుడు బంధాల గురించి ఇప్పుడున్న సినిమాలో మన అర్జున్ గారి గురించి చెప్పాలంటే హీరోగా తెలుసు, రి రియల్ స్టార్గా తెలుసు మనకి. కానీ ఇక్కడ సినిమాను ఒక డైరెక్టర్ చేసిన విధానం కానీ ఎవ్రీ ఫ్రేమ్ ప్రతి షాట్లో కూడా తీసుకున్న విధానాన్ని, తెరకెక్కించిన విధానాన్ని చూస్తే చాలా అద్భుతంగా అందరూ ఆశ్చర్యపోతారు. అంతేకాకుండా మన స్పెషల్ గెస్ట్ అపీరెన్స్గా వచ్చిన బసవన్న క్యారెక్టర్ ధ్రువ్ సర్జా కానీ, చాలా ఉన్నాయండి. ప్రకాష్ రాజ్ గారి క్యారెక్టర్ కూడా చాలా హుందంగా ఉంటుంది. సినిమా చూసిన ప్రతి ఒక్కరూ ఏ ఎవరు కూడా తప్పుగా నెగిటివ్గా చెప్పాల్సిన అవసరమే లేదు, అలాంటి చెప్పరు కూడా అని హండ్రెడ్ పర్సెంట్ చెప్తా. సినిమాలో ప్రతి బాండ్ మన బంధాల గురించి చాలా స్పష్టంగా వివరించడం జరిగింది. ప్రతి ఒక్కరు ఫ్యామిలీతో పాటు వచ్చి చూడొచ్చు.
Hittv యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hittv యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hittv యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hittv యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hittv యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.